Hi friends, welcome back to our channel. నేను మీ స్వప్నాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొత్తిమీర నువ్వుల పొడి రైస్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే ఈజీగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా మిక్సీ జార్లో 2 పచ్చిమిర్చి, ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకున్నాను, ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇంక ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. టమాటో వేసాక సాల్ట్ అనేది మన టేస్ట్కి సరిపడినంత ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలి. టమాటోని చక్కగా గుజ్జులాగా అయ్యే విధంగా ఆయిల్లో మగ్గించుకోవాలి. చూడండి, టమాటో చక్కగా మగ్గిపోయింది కదా. ఇంక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 to 3 minutes బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని అంత బాగా కలిసేలాగా కలిపేసుకొని, రైస్ నేను ముందుగానే ఉడికించి పెట్టుకున్నానండి పొడి పొడిగా, ఆ రైస్ని వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ మనము నైట్ అన్నం మిగిలిపోయిన అన్నం ఉంటే కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకొని రైస్ అంతా కలిసేలాగా అంత బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలిపాం కదా. ఇప్పుడు చివరిగా ఒక 2 టీ స్పూన్ల నువ్వుల పొడి వేసుకొని బాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ ఇలాగే కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. చివరిగా కొంచెం కొత్తిమీర పైనుంచి గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన కొత్తిమీర నువ్వుల పొడి రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.